బుద్ధుడు చనిపోయిన తర్వాత త్రీ గ్రూప్స్కి అయితే విడిపోయారంట. వాళ్ళు ఒక్కొక్కరు బుద్ధుడికి బదులుగా ఒక్కో సింబల్స్ అయితే పూజించేవారంటండి. అంటే ఇది రెండు వేల మూడు వందల సంవత్సరం నాటి క్రితమైన పురాతనమైన కట్టడం అండి ఇది. నావీ వాళ్ళు అయితే ఇక్కడ తవ్వకాలు జరిపారంటండి. ఆ తవ్వకాల్లో అంటే కాయిన్స్, రోమన్ లిపి ఇంకా చాలా దొరికాయంటండి.
ఇప్పుడు మీకు ఆ కాలం నాటి పెద్ద మీటింగ్ హాల్ అయితే చూపిస్తాను. ఇదంతా అడవి ప్రదేశం కాబట్టి ఆయన ధ్యానానికి ఎక్కడా భంగం కలగకుండా అక్కడైతే శిష్యులు అయితే కాపలాగా ఉండేవారటండి నైట్ టైము. ఇక్కడైతే ఫొటోస్కి వీడియోస్కి అయితే చాలా బాగుంది స్పాట్ అయితేనే. మీరు చూసుకోవచ్చు ఇలాగా ఫొటోస్కి అయితే ఎంత బాగుంటుంది ఈ ప్లేస్ కూడా. చూడండి సీ వ్యూ ఎంత బాగుందో. అందుకనే ఈ ప్లేస్ అంతటికి thotlakonda అని అయితే పేరు వచ్చిందండి.
చాలా మంది నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం వల్ల ఇలాంటి వీడియోస్ అయితే ఇంకొంతమందికి అయితే వెళ్తాయి.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to my channel Telugu traveller vlogs. ఈరోజు అయితే మనం వైజాగ్లోని thotlakonda దగ్గర అయితే ఉన్నామండి. ఇది వచ్చేసి రైల్వే స్టేషన్ నుంచి అయితే ఒక ట్వంటీ వన్ కిలోమీటర్స్ దూరంలో, అలాగే కాంప్లెక్స్ నుంచి అయితే ఒక నైన్టీన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉన్నది. ఇది ఒక బౌద్ధ ఆరామం అండి. ఇప్పుడు మనం ఈ కొండ మీదకి వెళ్ళి అసలు అక్కడ ఏంటి ఉన్నది అనేది అయితే మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే చూసేద్దాము, పదండి.
మీరు చూస్తున్న ఈ కొండ మీదకి అయితే మనం వెళ్ళాలి ఇప్పుడు. ఇదిగోండి thotlakonda అని welcome arch అయితే కనిపిస్తుంది కదా, ఇలా లోపలికైతే మనం వెళ్ళాలి. ఇక్కడ ఎంట్రీ టికెట్ ఒకటి ఉన్నది. టూ వీలర్స్కి అయితే టెన్ రూపీస్, అలాగే ఫోర్ వీలర్కి అయితే ట్వంటీ రూపీస్ అయితే తీసుకుంటున్నారు ఇక్కడ టికెట్ రేటు. ఈ కొండ మీదకి వెళ్ళడానికి అయితే ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే టైం పడుతుందండి. మీరు చూస్తున్నారు కదా ఈ సీనరీ ఎంత బాగుందో. లెఫ్ట్ సైడ్ అయితే కోకోనట్ ట్రీస్ ఇలాగా చాలా చెట్లు అయితే ఉన్నాయి ఇక్కడ. మేము వెళ్ళేది ఈవినింగ్ టైం కాబట్టి ఈ క్లైమేట్ అయితే కూల్గా ఉంది. ఈ చల్లని వాతావరణంలో అయితే ఈ సీనరీ అద్దరిపోయింది తెలుసా. ఇలా చూడండి, ఈ సీనరీలోని బుద్ధుడు విగ్రహం ఎంత బాగుందో కదా. చాలా ప్రశాంత వాతావరణంలో అయితే కూర్చున్నారు బుద్ధుడు. ఇక్కడ మనం కూడా కూర్చోవచ్చు అన్నమాట. సో మొత్తానికైతే మనం కొండ మీదకైతే వచ్చేసాము. ఇదిగోండి వెహికల్స్ అన్ని ఇక్కడే పార్క్ చేసుకోవాలి. నేను కూడా ఇక్కడే వెహికల్ అయితే పార్క్ చేసుకున్నాను.
ఇప్పుడు మనమైతే thotlakonda పైకి అయితే వచ్చేసామండి. పైకి వచ్చిన తర్వాత రైట్ సైడ్లోనైతే మనకు బోర్డు కనిపిస్తుంది చూడండి. అంటే దీని తాలూకా టోటల్ హిస్టరీ అంతా ఇక్కడైతే మనకి రాశారండి. అంటే తెలుగులో చదువుకునే వాళ్ళకి తెలుగు, అలాగే ఇంగ్లీష్లో చదువుకునే వాళ్ళకి ఇంగ్లీష్లో. ఎందుకంటే ఇది ఎక్కువగా టూరిస్ట్ ప్లేస్ కాబట్టి టూరిస్ట్ వాళ్ళు ఎక్కువ వస్తారు కాబట్టి తెలుగు ఇంగ్లీషు రెండు లాంగ్వేజ్లో అయితే రాసి ఉన్నది. ఇక్కడైతే మీరు చదువుకోవచ్చండి. ఇప్పుడు మీకు బోర్డు చూపిస్తున్నాను చూడండి. దీని మీద ఏ రాసిందంటే నిర్దేశించిన దారిలోనైతే నడవలను అని రాసిందన్నమాట. అదేంటంటే ఒకసారి మీ రోడ్డు వైపే చూడండి, ఈ రోడ్డు వైపే మనం నడాలన్నమాట. అటువైపు ఇటువైపు అయితే మనం కొండల మీద అయితే నడవకూడదు.
అలాగా ఎందుకు నడవకూడదంటే ఈ కొండ మీద, అంటే ఈ కొండ నడుస్తూ ఉంటే ఆ కొండ మీద మెత్త మెత్తగా ఉండి కాలు లోతుకి వెళ్ళిపోద్ది అన్నమాట, అంటే కాలు దిగిపడిపోద్ది అన్నమాట. అందుకనేసే అలా బోర్డు పెట్టారండి. మనమైతే అలా వెళ్లకుండా వాళ్ళు వేసిన రూట్లోనైతే మనమైతే నడుచుకొని వెళ్ళిపోదాం. ఇప్పుడు మీరు చూస్తుంది బౌద్ధుని యొక్క మహాస్తూపము. ఇదేంటంటే ఈ మధ్య కాలంలో అంటే గత కొన్నేళ్ల క్రితం అయితే వర్షాలకైతే కూలిపోయిందండి. కూలిపోయిన తర్వాత మళ్ళీ అదే స్తూపాన్ని అదే ఆకారంతో అయితే మళ్ళీ నిర్మించారండి ఇక్కడ.
మీరు చూస్తున్న బౌద్ధారామం క్రీస్తు పూర్వం త్రీ హండ్రెడ్ బీసీలో కట్టారంటండి ఇది. అంటే ఇది రెండు వేల మూడు వందల సంవత్సరం నాటి క్రితమైన పురాతనమైన కట్టడం అండి ఇది. ఇక్కడ మీకు కనిపిస్తున్నారా క్యాప్ పట్టుకుని ఒక ఆయన, ఆయన అయితే ఇక్కడ గైడ్ మాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ దీని తాలూకా హిస్టరీ అయితే చెప్తున్నారు. ఈ కొండ మీద నైన్టీన్ సెవెంటీన్ సిక్స్లోని నావీ వాళ్ళు అయితే ఇక్కడ తవ్వకాలు జరిపారంటండి. ఆ తవ్వకాల్లో అంటే కాయిన్స్, రోమన్ లిపి ఇంకా చాలా దొరికాయంటండి. వాటన్నింటినీ ఇప్పుడైతే విశాఖ మ్యూజియంలో అయితే పెట్టారు. ప్రెసెంట్ ఇప్పుడు కూడా అక్కడే ఉన్నాయి. మీరు ఎవరైనా చూడాలనుకుంటే vizag బీచ్ దగ్గర ఉన్న మ్యూజియం దగ్గరికి వెళ్తే మీరు వాటన్నింటిని అయితే చూడొచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ విహారాలు. విహారాలు అంటే ఇవన్నీ గదులండి. అంటే అప్పుడు నూట యాభై మంది ఉండేవారంట ఇక్కడ. వాళ్ళ తాలూకు గదులు మాట. అంటే ఇక్కడ నూట యాభై గదులు ఉన్నాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క గది అండి. అంటే ఇప్పుడంటే ఎలా ఉన్నాయి కానీ అప్పుడైతే ఇంకా చాలా పొడుగ్గానే ఉండేవి. పైన ఏవో ఆకులు అవి వేసేసి అదొక రూమ్లా తయారు చేసుకుని అందులో అయితే ఉండేవారటండి వీళ్ళు. నేను మీకైతే ఒక చిన్న గది లాంటిది ఉన్నదండి ఇక్కడ, అందులోకి అయితే తీసుకెళ్తున్నాను రండి. ఇలాగా ఒకసారి ఇలా చూడండి, ఇదంతా మీకు గదిలాగైతే కనిపిస్తుంది కదా. ఇదేంటంటే అప్పుడు ఉండే బౌద్ధుల తాలూకా వాళ్ళు ఉంటారు కదా, జ్ఞానం చేసుకునే వాళ్ళు, వాళ్ళకి ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క గది అంట, ఒక్కొక్క గదిలో ఉండేవారు. ఇప్పుడైతే ఇలాగా చిన్న చిన్నగా, అంటే ఇవి కూడా ఎలా కనిపించాయి అంటే అప్పుడు తవ్వకాల్లోనైతే ఇలా కూడా ఉండేవి కాదంట. చాలా లో అంటే పురావస్తు శాఖ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తీసినప్పుడు అయితే చిన్న చిన్నగా ఉండేవి ఇవన్నీ. తర్వాత మళ్ళీ ఇదే సైజులో ఇటుకలన్నీ తయారు చేసి మరి ఇంతే అంటే ఒకే లెవెల్లోకి అయితే పెంచారండి ఇవన్నీని.
చూపిస్తాను చూడండి. ఇదేంటంటే గజపుష్టాకార చైత్యగృహము. ఇదిగో ఇదేనండి ఆ స్తూపము. ఈ స్తూపానికి రెండు దారులు ఉంటాయి. ఇది ఎంత పవర్ఫుల్ అంటే సూర్యోదయం అయ్యేటప్పుడు తూర్పున, అలాగే సూర్యాస్తమం అయినప్పుడైతే పడమర కిరణాలు అయితే పడతాయంట. కరెక్ట్గా మధ్యలో స్తూపం ఉన్నది కదా, అక్కడే కూర్చొని అయితే ధ్యానం చేసుకునేవారండి మాంగ్స్ అంతాని. అందుకే ఈ స్తూపము చాలా పవర్ఫుల్ అని చెప్తున్నారన్నమాట ఇక్కడ ఉన్న గైడ్ అయితే మాకు. ఇదేంటంటే అర్ధవృత్తాకార చైత్యగృహం. చైత్యం అంటే జ్ఞాన మందిరం లేక ప్రార్థనా మందిరం అంట. ఇలా కనిపిస్తుందా స్క్వేర్ షేప్లోని ఇదే. ఇదేంటంటే అప్పట్లోనే పన్నెండు నుంచి పదమూడు అడుగులు ఎత్తులు ఉండేవటండి ఇవి. ఇందులో అంటే మోంక్స్ కూర్చొని ధ్యానం చేసుకునేవారట. మధ్యలో స్తూపంలాగా ఉంది కదా, ఆ స్తూపం మీద కూర్చొని.
ఇప్పుడు మీకు ఆ కాలం నాటి పెద్ద మీటింగ్ హాల్ అయితే చూపిస్తాను. దాని పేరు ఏంటంటే సమావేశ మందిరము. చూడండి, ఇక్కడ పెద్ద పెద్ద రాళ్ళు కనిపిస్తున్నాయా, అంటే పొడువుగానని. ఇవన్నీ ఇరిగిపోయి ఉన్నాయి. కానీ అప్పట్లో అంట ఈ రాళ్ళు అంటే అరవై అడుగులు ఎత్తుండేవటండి. ఈ రాళ్ళు అంత పొడుగ్గా ఉండేవంట. అంటే అలా రాను రాను ఇవన్నీ ఇరిగిపోయి మాట ఇరిగిపోయి ప్రజెంట్ అయితే ఈ సైజుకి వచ్చేసాయండి. స్క్వేర్ షేప్లో మీకు గట్లా కనిపిస్తుంది కనిపిస్తుంది కదా, అక్కడైతే మోంక్స్ కూర్చునేవారండి. దీని చుట్టూ అయితే శిష్యులు అయితే కూర్చునేవారు. వాళ్ళకి ఇక్కడ ఇదంతా సమావేశం మాట. ఇక్కడే కూర్చొని మీటింగ్ అయితే అరేంజ్ చేసుకునే వాళ్ళంట. ఆ కాలంలోనే ఇలాంటి సభలు అంటే చాలా పెద్ద పెద్దగా జరిగే. చూడండి ఎంత పెద్దది ఉన్నదో. ఫ్రెండ్స్, ఇది వంటగదటండి. చూడండి ఎంత పెద్దది ఉందో. ఇక్కడే వండుకునేవారు. అలాగే ఈ వండుకోవడానికి కావాల్సిన సామాన్లన్నీ ఇదిగోండి, ఇది గిడ్డంగి అంటే ఇవంతా అంటే ఈ లోపల వండుకునే సామాన్లన్నీ దాచుకునేవారంట. ఇదిగోండి, ఇదొకటి, ఆ పక్కన ఒకటి రూమ్ అటు, ఈ రెండు, ఒకటి పెద్ద రూము, ఒకటి చిన్న రూముని. ఇక్కడ నుంచి వండుకున్న తర్వాత ఇదిగోండి ఇలా చూడండి, ఇది ఒక వే ఉందా కనిపిస్తుందా, ఇవే ఈ వే ద్వారా అదంతా ఏంటంటే కూర్చోడానికి మాట, అంటే భోజనశాల అది. అక్కడ కూర్చొని భోంచేసేవారటండి ఆ రోజుల్లోనే. ఫ్రెండ్స్, మీకు ఇందాక చెప్పాను కదా గజపుష్టాకార చైత్యగృహం అనేసి, దానికోసం అయితే ఈ బోర్డు మీద క్లియర్గా రాసిందండి. అదేంటో ఒకసారి చదువుతాను చూడండి. ఏంటంటే బౌద్ధ పరిభాషలో చైత్యగృహం అనేది ఒక దేవాలయం. ఈ చైత్యగృహంలో స్తూపాన్ని పూజ్యమైనదిగా ప్రతిష్ఠించి దీనిలో బౌద్ధ భిక్షువులు కూడి ఎటువంటి ఆటంకములు కలగని రీతిలో ప్రార్థనలు పూజలు నిర్వహించెదరు. ఫ్రెండ్స్, ఈ చైత్యగృహంలో అయితే మోంక్స్ లోపలే ధ్యానం చేసుకునేవారటండి. ఒకసారి వెళ్ళి చూద్దాం రండి. ఇదిగోండి, ఇది మాట ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ లోని ఇక్కడ చూడండి, మీకు ఒక ఇక్కడ ఒక చిన్న గది కనిపిస్తుంది అన్నమాట. ఈ ఒక గది, అలాగే ఇటువైపు కూడా ఒక గది ఉన్నది. ఈ రెండు గదుల్లోనే ఆ శిష్యులు అయితే కూర్చునేవారు అన్నమాట. అంటే ఈయన మోంక్స్ చేసుకునే ధ్యానానికి భంగం కలిగించకుండా వీళ్ళిద్దరూ కాపలాదారుడుగా ఉండేవారు. ఎందుకంటే ఇది నైట్ టైం అన్నమాట. ఇక్కడ కూర్చొని ఆయన ధ్యానం చేసుకునేవారు. ఇదంతా అడవి ప్రదేశం కాబట్టి ఆయన ధ్యానానికి ఎక్కడా భంగం కలగకుండా అక్కడైతే శిష్యులు అయితే కాపలాగా ఉండేవారటండి నైట్ టైము. మీకు ఇలా కనిపిస్తుంది కదా వాటర్, ఇదంతా ఏంటంటే అప్పుడు రాతి తొట్టెలటండి. ఇందులో నీళ్ళే అంటే వర్షంలో నీళ్ళు మాట ఇవన్నీని. ఈ వర్షం నీళ్ళన్నీ అప్పుడైతే వంటకైతే వాడుకునేవారు మాట. ఇలాంటి తొట్లు ఇక్కడ చాలానే ఉన్నాయన్నమాట. అందుకనే ఈ ప్లేస్ అంతటికి thotlakonda అని అయితే పేరు వచ్చిందండి.
ఇలాంటి రాతి నీళ్ళ తొట్టెలు అయితే ఇక్కడ తయారు చేసుకుని కొన్ని అయితే స్నానానికి అంటే స్టోర్ చేసుకున్న నీళ్ళు మాట, ఇంకొన్ని అయితే వంటకి మంచినీటికి అయితే వాడుకునేవారంట ఆ రోజుల్లోనే.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఉద్దేశపూర్వక స్తూపం అంట. ఇక్కడంటే దాని మీద రాళ్ళవి వేసేసి ఉంచారండి.
ఇవి చాలా చిన్నగా ఉంటాయి. ఇవి ఎవరు కడతారంటే ఇతర ప్రదేశాల నుంచి వచ్చిన లౌకిక భక్తులు కడతారు. వాళ్ళ కోరిక నెరవేరిందనుకో ఇలాగా స్తూపాలుగా కట్టి కానుకగా సమర్పించుకుంటారంట. ఇక్కడ చిన్న స్తూపాల్లాగానే కడతారన్నమాట వీటిని. వీటిలో ఏమీ ఉండవు. అలాగే బౌద్ధుని స్తూపంలో అయితే బౌద్ధుని యొక్క అస్థికలు అయితే ఉంటాయండి.
ఈ ప్రదేశంలోనే బుద్ధుని పాదాలు కూడా దొరికాయి. వాటినైతే తీసుకుని వెళ్ళి విశాఖ మ్యూజియంలో అయితే పెట్టారు. ఆ బుద్ధుడు చనిపోయిన తర్వాత త్రీ గ్రూప్స్కి అయితే విడిపోయారంట. వాళ్ళు ఒక్కొక్కరు బుద్ధుడికి బదులుగా ఒక్కో సింబల్స్ని అయితే పూజించేవారంటండి. ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే ఇక్కడ మీరు కనిపిస్తుంది కదా స్వస్తిక్ గుర్తు, ఈ స్వస్తిక్ గుర్తునైతే ఇక్కడ పూజించేవారు.
ఇప్పుడు మనం బౌద్ధారామానికి
లెఫ్ట్ సైడే ఒక రూట్ అయితే కనిపిస్తుంది అన్నమాట. బయటికి రాగానే ఆ లెఫ్ట్ సైడ్ రూట్లో ఇగో ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోతే ఒక పార్క్ అయితే వస్తుందండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా అయితే వెళ్ళండి, ఎందుకంటే ఈ పార్క్ ఇక్కడ ఉన్నదని ఎవరికి తెలియదు అనమాట. చూడడానికి అయితే ఇక్కడ నుంచి అయితే లుక్ అయితే చాలా బాగుంటది. అదేనండి సీనరీ అండి. ఇదిగోండి బయట చూసారా సీనరీ ఎంత బాగుందో, ఇక్కడ లోపల చెప్పాల్సిన అనమాట అంత బాగుంటుంది.
ఈ పార్క్ కూడా చాలా బాగుందండి. కొంచెం సేపు టైం అయితే ఇక్కడ మనం కూడా స్పెండ్ చేయొచ్చు అన్నమాట. దాంతో పాటుని ఇక్కడైతే ఫొటోస్కి వీడియోస్కి అయితే చాలా బాగుంది ఈ స్పాట్ అయితేనే. మీరు చూసుకోవచ్చు ఇలాగా ఫొటోస్కి అయితే ఎంత బాగుంటుంది ఈ ప్లేస్ కూడా. చూడండి సీ వ్యూ ఎంత బాగుందో. ఇది ఈవినింగ్ టైం కాబట్టి కొంచెం ఫోగ్ ఎక్కడ ఉండడం వల్ల అయితే మీకు అంత క్లారిటీ లేదు, కానీ పగలైతే చాలా అంటే చాలా అందంగా ఉంటుందండి ప్లేస్. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడడానికైతే.
నేను చెప్పడం కాదు, మీరే చూస్తున్నారుగా ఈ సీనరీ అయితే ఎంత బాగుందో. ఇక్కడ నుంచి వ్యూ అయితే అద్దిరిపోలే, నాకైతే బాగా నచ్చిందండి. అలాగే ఇక్కడ కూర్చోడానికి కూడా గ్రాస్ అది పెంచారు బాగా, మొక్కలు కూడా చాలా అయితే చాలానే బాగున్నాయండి ఇక్కడ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. చాలా మంది నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం వల్ల ఇలాంటి వీడియోస్ అయితే ఇంకొంతమందికి అయితే వెళ్తాయండి. ఓకేనా, బాయ్.